అందరికీ జై భీమ్. ఈరోజు భారతీయ భీమసేన ఆధ్వర్యంలో వివిధ నియోజకవర్గాలు జిల్లా కమిటీ సమావేశానికి విచ్చేసినటువంటి వారికి, తర్వాత ముందుగా మీడియా మిత్రులకు నా యొక్క ఉద్యమ నమస్కారాలు. ఈ కార్యకర్తల సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు అనంతపురం జిల్లా నందు నూతనంగా జిల్లా అధ్యక్షుడిని బంధం రమేష్ గారిని ఎన్నుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కమిటీలో చేర్పు మార్పులు, తర్వాత భవిష్యత్తులో కార్యాచరణలు ఏమి ఏ విధంగా చేయాలనేది, తర్వాత మరీ ముఖ్యంగా దేశంలోనూ రాష్ట్రంలోనూ ఈ అణగారిన వర్గాలకి జరుగుతున్నటువంటి అన్యాయాలపైన గళమెత్తడానికే ఈ భారతీయ భీమసేన ముందుండి పోరాడాలని చెప్పేసి, అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఆర్డిటి ఎఫ్సిఆర్ఐ విషయం పైన ఈ కమిటీ సమావేశం తర్వాత ఇక్కడే అనంతపురం నడిబొడ్డునే మేము ఆమరణ నిరాహార దీక్ష కూడా.
ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మన బడుగు బలహాల వర్గాల గురించి భారతీయ భీమసేన రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి మీ సాకే ఓబ్లేస్, వ్యవస్థాపక అధ్యక్షులు అయినటువంటి జైభీం రామాంజనేయులు గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షురాలు ఈ భాగ్యలక్ష్మమ్మ గారు, అంటే స్టేజ్ మీద ఉండే అందరికీ రాష్ట్ర నాయకులకి జిల్లా నాయకులకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. పత్రిక పత్రిక విలేకరులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఈరోజు పెద్ద ఎత్తున టవర్ టవర్ క్లాక్ కాడ నందు ప్రెస్ క్లబ్లో మేము జరగబోయే కార్యక్రమాన్ని ఈ పొద్దు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున చేయబడుతున్నామంటే ఈ పొద్దు ఆర్డిటి తరపున అలాగే మా కమిటీ సభ్యులు కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కమిటీలు గ్రామ స్థాయి నుంచి.
ఓబులేసన్న ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ యొక్క కార్యక్రమము ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ ఎఫ్సిఆర్ఏ అనే యొక్క ప్రోగ్రాం అనేది కలెక్టర్ ఆఫీస్ ముందు చేయడం జరిగింది మొన్న పన్నెండో తారీఖున. ఆర్డిటి సంస్థ అనేది ఎంతోమంది పేద ప్రజలకి, ఎంతోమంది వికలాంగులకి, మన మన యొక్క జిల్లా ఏ ఎన్ని జిల్లాలు తీసుకున్నా అనంతపురం జిల్లా వెనకబడిన కరువు జిల్లాగా ఎంచబడింది. అలాంటి జిల్లాకి ఫాదర్ ఫెరార్ గారు ఆనాటి కాలంలో కూడా వచ్చి మనకి సహాయం చేయడం జరిగింది. మరి ఆ రోజుల్లో కనీసం తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక అలాంటి దినాల్లో కూడా మనకి సహాయం చేసి ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం ఏదైతే ఉందో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఎఫ్సిఆర్ఏని బంద్ చేయడం అనేది.
వ్యవస్థాపక అధ్యక్షులు జైభీం రామాంజనేయులు గారికి, రాష్ట్ర అధ్యక్షులు సాకే ఓబ్లేస్ గారికి, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి గారికి, చేరువచ్చిన కార్యకర్తలందరికీ కూడా నా ఉద్యమ కళాభివందనాలు తెలియజేసుకుంటూ, ఏవైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అణగదొక్కబడుతున్నటువంటి ప్రజలను ఏకధాటిగా బయటకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఆనాడు మన పితరులైనటువంటి అంబేద్కర్ అయితేనేమి, మన జ్యోతిరావు పూలే వాళ్ళ ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటికి అనుగుణంగా కూడా వాళ్ళు మనకి ఏదైతే హక్కులు మనకు కల్పించినారో వాటన్నిటిని సాధించుకోవడానికి, కాపాడుకోవడానికి ఈరోజు ఉద్యమాలు చేయక తప్పదు. అలాగే ఆ ఉద్యమాలను చేసుకుంటూ ఆ భారతీయ భీమసేనని బలోపేతం చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి ఎన్నైతే కమిటీలు ఉన్నాయో అన్ని కమిటీలు అన్నిటినీ ఫుల్ఫిల్ చేస్తూ గ్రామాల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా వీళ్ళ సమావేశాలు జరిపి కమిటీలు ఏర్పాటు చేసి రాబోయే రెండు వేల ఇరవై ఆరులో స్థానిక ఎన్నికలకు వీళ్ళు సంసిద్ధంగా ఉండాలని చెప్పేసి.
జై భీమ్. నా పేరు బందం రమేష్. ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యకర్తల సమావేశం ముందుగా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి సాకే ఓబులేసు అన్న గారికి, వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి రామాంజన్ అన్న గారికి, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు అయినటువంటి భాగ్యలక్ష్మి అక్క గారికి, ఇక్కడ ఉన్నటువంటి స్టేజ్ మీద ఉన్నటువంటి వారందరికీ నా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ ఈరోజు నాకు జిల్లా అధ్యక్షులుగా ఈ అవకాశం ఇచ్చినటువంటి మా వ్యవస్థాపక అధ్యక్షులు గారు వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా మీద నమ్మకం ఉంచి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన భారతీయ భీమసేన సంఘం తరపున తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కాబట్టి నేను అంబేద్కర్ ఆశయాలకు అంబేద్కర్ ఆశయాలతోనే అంబేద్కర్ అడుగుజాడల్లో నడవాలని చెప్పి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. కాబట్టి ఈరోజు ఈ భారతీయ భీమసేన సంఘంలోకి జాయిన్ కావడం జరిగింది. ముఖ్యంగా ఈ ఇక్కడ జరుగుతున్నటువంటి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి ఆర్డీటీకి సంబంధించిన ఎఫ్సిఆర్ఐకి సంబంధించినటువంటి నిధులు ఆపడం వల్ల ఇక్కడ జరుగుతున్నటువంటి మన నిరుపేదలు అయినటువంటి మన ప్రజలందరూ ఎంతో ఇబ్బంది పడుతున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే ఈ నిధులు ఆపేస్తే ఈ అణగారిన వర్గాలు మన ఎస్సీ దళిత కుటుంబాలన్నీ కలిసి.